నెల లోపులోనే మీరు ఇప్పుడున్న షుగర్ లో 50% ఎబోనే అరే కంట్రోల్ వచ్చింది ఏమిటి అనే పొజిషన్ రాకపోతే అడగండి. చూడండి, వినండి, రేపు చేయడానికి వీలుగా వినండి. ఒకటి, ఉదయం లెగ్గానే 2 గ్లాసులు గోరువెచ్చటి నీళ్లు తాగండి. ఒక గంట గ్యాప్ తీసుకొని మీ పర్సనల్ పనులు ఏమైనా ఉంటే చేసుకుని మళ్ళీ 2 గ్లాసులు నీళ్లు తాగండి. టిఫిన్కి హాఫ్ అన్ అవర్ ముందు ఓ గ్లాస్ జ్యూస్ తాగండి. ఈవినింగ్ 4:30కి మళ్ళీ ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. ఏం జ్యూస్ తాగుతారు? పుదీనా, కొత్తిమీర, తులసి ఆకులతో మార్నింగ్ జ్యూస్ ఉండాలి. మునగాకు, కరివేపాకుతో ఈవినింగ్ జ్యూస్ ఉండాలి. చిక్కగా చేయకండి, పలసగా చేసి నిమ్మరసం యాడ్ చేసి తీసుకోండి. మామూలుగా తేనె కలపమని చెప్తాం, షుగర్ ఉంది కాబట్టి తేనె వద్దు. అలాగే భోంచేసేప్పుడు 50% కూర ఉండేలాగా ఉండాలి భోజనంలో. అరకిలో అన్నం తినండి, ఇబ్బంది ఏం లేదు, అన్నం తగ్గించమని కాదు. తినే అన్నం క్వాంటిటీ తగ్గించొద్దు, కానీ ఏం తగ్గించండి, దానిలో కూర వాటా పెంచండి. అరకిలో తింటే పావు కిలో కూర ఉండాలి, పావు కిలో అన్నం ఉండాలి. ఆ తినే అన్నం కూడా పాలిష్ రైస్ కాకుండా ముడి బియ్యం కోసం ప్రయత్నం చేయండి. ముడి బియ్యం తినలేకపోతే ఒంటిపట్టు బియ్యం తినండి. లేదు మీకు ఇంకా వీలైతే Millets లో రకరకాల Millets అందుబాటులో ఉన్నాయి కదా, జొన్నలు, సజ్జలు, రాగులు, అరిగెలు, వరిగెలు, ఊదలు, సామలు ఎన్ని ఉన్నాయి. మీకు నచ్చినవి ఏదైనా ఒకటో రెండో సెలెక్ట్ చేసుకుని వాటితో భోంచేయండి. అలాగే అంత కూర తిన్నప్పుడు వచ్చే ఇబ్బందిని మళ్ళీ దాన్ని ఎదుర్కోవడం ఎట్లా అని ఆలోచించాలి. ఎందుకు ఉప్పు, కారం, నూనె బాగా వేస్తే అది లేని పని జబ్బులకే దారితీస్తుంది. కాబట్టి ఇప్పుడు వేసే కూరలో ఉప్పు, కారం, నూనె 50% తగ్గించండి. మాంసము, గుడ్లు, చేపలు, చింతపండు, వేపుడు కూరలు, నిలవ పచ్చడి వీటికి 3 నెలలు దూరంగా ఉండండి.